ఒకరోజు ఒక తెలివైన వ్యక్తి టికెట్ తీసుకోకుండా ట్రైన్ జర్నీ చేస్తున్నాడు. జనరల్ డబ్బాలో ఎక్కి చూస్తే అక్కడ నిలబడడానికి కూడా స్థలం లేదు, అంతమంది జనాలున్నారు. మనోడు తెలివైన వాడు కదా, ఒక కన్నింగ్ ఐడియాతో డబ్బాలో ఎక్కి పాము పాము అని గట్టిగా అరిచాడు. పాము పాము అనగానే డబ్బాలో ఉన్న జనాలందరూ భయపడి పరిగెత్తడం స్టార్ట్ చేశారు. ఒక్క నిమిషంలో డబ్బా మొత్తం ఖాళీ అయిపోయింది. మనోడు తన ప్లాన్ వర్కౌట్ అయిందని వెంటనే ఒక సీట్ చూసుకుని అందులో పడుకుండిపోయాడు. 8 గంటల తర్వాత మనోడికి మెలకు వచ్చి ఎక్కడి వరకు వచ్చామో చూద్దాం అనుకుని లేస్తే ఏ సౌండు లేదు, జనాలు లేరు, అంతా నిర్మానుష్యంగా సైలెంట్ గా ఉంది. అంతలోనే ఒక ఛాయ్ అమ్ముకునేవాడు కనిపిస్తే కిటికీలోంచి పిలిచి ఒక ఛాయ్ ఇవ్వు అండ్ ఎక్కడి వరకు వచ్చింది ఈ ట్రైన్, ఏ స్టేషన్ ఇది అని అడిగాడు. దానికి అతను, సార్ ఈ ట్రైన్ ఎక్కడికి వెళ్ళలేదు, ఇక్కడే ఉంది. అసలు ఏమైందంటే రాత్రి ఈ డబ్బాలో ఒక పాము కనిపిస్తే ఆ పాము కోసం వెతికి వెతికి దొరక్కపోతే రైల్వే వాళ్ళు ఈ డబ్బాని వదిలేసి మిగతా ట్రైన్ని ముందుకు పంపించేశారు అన్నాడు. మోరల్ ఆఫ్ the story ఏంటంటే తెలివి ఉండడం మంచిదే, కానీ మందిని ముంచే అతి తెలివి మాత్రం ఉండకూడదు. ఇలా అతి తెలివి ప్రదర్శిస్తే ఇదిగో ఇలానే అవుతుంది. నువ్వు వేరే వాళ్ళని మోసం చేయాలని చూస్తే ఆ మోసం తిరిగి మళ్ళీ నిన్నే మోసం చేస్తుంది.